హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు దేవి నవరాత్రులో 5వ రోజు, అంటే స్కందమాత రోజు. స్కందమాత కథ. ఒక పురాణ కథ ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు తన తపస్సు ద్వారా బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకుని శివుడి కుమారుడు తప్ప తనకు మరణం లేకుండా వరం పొందుతాడు. తారకాసురుడికి శివుడు తపస్సులో ఉన్నాడని తెలుసు, అతనికి వివాహం జరగదని తెలుసు. దీంతో తారకాసురుడు తన తపశ్శక్తిని పెంపొందించుకొని దేవతలను ఇబ్బంది పెడుతూ వచ్చాడు. దేవతలు బ్రహ్మదేవుని కలిసి తారకాసురుడిని చంపమని చెప్తే, నా వల్ల కాదది, శివుడికి కుమారుడు మాత్రమే అతను చంపగలడని చెప్తాడనమాట. అప్పుడు పార్వతీదేవి శివుడి కోసం ఘోర తపస్సును చేసి సతీదేవి అవతారాన్ని శివుడికి తెలియజేస్తుంది. వారిద్దరి కలయికతో ఒక శక్తివంతమైన పిండం సృష్టించబడింది ఉండేది. కానీ ఆ పిండం యొక్క వేడిని భరించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. అగ్నిదేవుడు ఆ పిండాన్ని గంగానదిలో వదిలేస్తే ఆ గంగాదేవి పిండాన్ని రెల్లుపదలో వదిలేసింది. ఆ పిండాన్ని ఆరుగురు కృత్తికలు అంటే తల్లులు చూసుకుంటారు. అందువల్ల ఆయనకు 6 ముఖాలు వస్తాయి. అదే శిశువు కార్తికేయుడు లేదా స్కందుడు. పార్వతీదేవి తన కుమారుడైన స్కందుడిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని యుద్ధ విద్యలు నేర్పిస్తుంది. ఆ రూపంలోనే ఆమెకు స్కందమాత అనే పేరు వచ్చింది. తర్వాత కార్తికేయుడు తారకాసురుని సంహరించి లోకానికి శాంతి ఇచ్చాడండి. సో ఈ పూజా విధానం తెలుసుకునే లోపల మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ దేవి నవరాత్రుల స్కందమాతను పూజించిన భక్తులకు సంతానం, సంతోషం మరియు ఐశ్వర్యం లభిస్తాయి. ఈ పూజా విధానం కోసం మన డిస్క్రిప్షన్ అయితే చూసేయండి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అలంకారం అమ్మవారిని మహాచండిగా కొలుస్తారు. కట్టుకోవాల్సిన చీర అయితే ఆకుపచ్చ రంగు. జై శ్రీరామ్, జై హింద్.